So hi guys, Peddi movie నుంచి రామ్ చరణ్ గారిది, బుచ్చిబాబు గారిది మున్నాభాయ్ లుక్స్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు బయటికి. ఆఫ్లైన్ లో అయితే లుక్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. సో పెద్ది మూవీ నుంచి కూడా అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో నిజం చెప్తున్నా, రామ్ చరణ్ గారి లుక్స్ అయితే మామూలుగా లేదు, ఆసమ్ అని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాతో పక్కా బ్లాక్ బస్టర్ కొట్టదని ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఆ కాన్ఫిడెన్స్ చూసుకుంటే ముగ్గురికి మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. మున్నాబాయ్ లుక్స్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇది ఒక భారీ ఫైట్ సీన్ అయితే షూట్ అయితే చేయబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ షూటింగ్ లో అందుకోసం మున్నాబాయ్ రామ్ చరణ్ గారు అయితే జాయిన్ అయితే అయ్యారని చెప్పుకోవచ్చు. ఇది ఒక భారీ ఫైట్ సీన్. రామ్ చరణ్ గారు, మున్నాబాయ్ వీళ్ళ గ్యాంగ్స్ మొత్తం ఫైట్ అయితే చేయబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సో మన పెద్ది ఎవరు, తను ఎందుకు క్రికెట్ ఆడుతున్నారు, ఇంకా పెద్ద పెద్ద ఐపీఎల్ ఎలా ఆడుతున్నారు అనేది దాని గురించి బయోపిక్ అయితే కొంచెం తీయబోతున్నారు ఈ షూటింగ్ అనేది కొంతమంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పొచ్చు. పెద్ది మూవీ షూటింగ్ ఇప్పటి వరకు అయితే 40% అయితే అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా 60% మాత్రమే బ్యాలెన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. సో రామ్ చరణ్ గారి లుక్స్ చూస్తుంటే ఆఫ్లైన్ లో అది వితౌట్ ఎనీ మేకప్ తో చూస్తుంటే నెక్స్ట్ లెవెల్ అయితే అనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో రామ్ చరణ్ గారి మెయిన్ లుక్స్ అయితే ఈ మూవీలో అయితే ఫోకస్ గా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. రంగస్థలంకి మించి ఈ సినిమా అయితే ఉండబోతుందని వీళ్ళందరూ అయితే కాన్ఫిడెంట్ గా అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. శిష్యుడు తర్వాత గురువు దగ్గర అయితే వస్తున్నారు మన రామ్ చరణ్ గారు అని చెప్పుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో జాన్వీ కపూర్ ఈ మూవీలో అయితే ఒక పల్లెటూరి అమ్మాయిలు అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో మన జాన్వీ కపూర్ గారు మన రామ్ చరణ్ గారిని డామినేట్ చేస్తారా, లేకపోతే డామినేట్ మన రామ్ చరణ్ గారు చేస్తారా జాన్వీ కపూర్ అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దేవర మూవీలో ఏ విధంగా కనిపించిందో ఆ లెవెల్లో కాకుండా కొంచెం డీసెంట్ గా పల్లెటూరు అమ్మాయిలు ఏ విధంగా కనిపిస్తారో ఆ విధంగా అయితే చూపిస్తున్నారు మన డైరెక్టర్ బుచ్చిబాబు అని కొంతమంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పొచ్చు. సో పెద్ది సినిమా 1000 కోట్లు కొట్టే కెపాసిటీ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే ఈ సినిమాకు ఉందని అనుకుంటున్నా. వీళ్ళ కాన్ఫిడెన్స్ చూస్తుంటే మైండ్ పోతుంది. ఆ లెవెల్ అయితే వీళ్ళ లుక్స్ కావచ్చు, వీళ్ళ కాన్ఫిడెంట్ అయితే ఉందని చెప్పొచ్చు. సో పెద్ది అప్డేట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది అప్డేట్.